ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్వర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సూర్యగ్రహదేవతాన్మణే నమో నమః. ఆదిత్యాదనవగ్రహదేవత పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ హరిహర శర్మ. గ్రహణాలు వాటి యొక్క వివరణ గురించి విశ్లేషంగా మనం అనేక వీడియోల్లో మాట్లాడుకుంటూ వచ్చాం. దాంట్లో భాగంగా ఈ యొక్క 2025వ సంవత్సరము మార్చి నెలలో 29వ తారీఖు అంటే తెలుగు నెలలో ఆఖరి నెల అయినటువంటి ఫాల్గుణ మాస బహుళ అమావాస్య రోజు సంభవించబోతున్నటువంటి సూర్యగ్రహణం గురించి అనేక మంది ప్రశ్నలు వేస్తున్నారు. గురువుగారు, ఈ యొక్క సూర్యగ్రహణం యొక్క ఇంపాక్ట్ అనేటువంటిది మన మీద ఎలా ఉండబోతుంది, ఏ రాశుల వారికి ఉంది, ఇండియాలో ఉందా లేదా అనేటువంటి విషయాల గురించి అందరూ కూడా అడుగుతూ ఉన్నారు. అయితే ఈ యొక్క సూర్యగ్రహణం గురించి మనం విశ్లేషంగా చూసుకుంటే కనుక శనివారం రోజు వస్తుందండి ఈ యొక్క సూర్యగ్రహణం అనేటువంటిది. రాహుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం ఇది. ఈ యొక్క సూర్యగ్రహణము మీనరాశిలోను ఉత్తరాభాద్ర నక్షత్రంలో వస్తున్నదనమాట రాహుగ్రస్తంగా. అయితే మొదటిగా మనం ఒక విషయం మాట్లాడుకోవాలి. ఈ యొక్క సంవత్సరము అంటేను ఉగాది ముందు వరకు కూడాను ఎటువంటి గ్రహణాలు కూడాను మన యొక్క ఇండియాలో లేవు. కాబట్టి ఈ గ్రహణం యొక్క ఇంపాక్ట్ కూడా మన ఇండియా మీద లేదు. ఈ విషయాన్ని అందరూ కూడా బాగా గుర్తుంచుకోండి. ఇండియా మీద ఇంపాక్ట్ లేదు కాబట్టి మనం ఈ యొక్క గ్రహణాన్ని నియమాలని పాటించాల్సినటువంటి అవసరం లేదు, ఎటువంటి భయపడాల్సినటువంటి అవసరం లేదు. అయితే ఏ యొక్క దేశాల మీద ఈ యొక్క గ్రహణం యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది ఉంది, గ్రహణం యొక్క ఇంపాక్ట్ అనేటువంటిది ఉంది అనేటువంటి విషయాన్ని మనం చూసుకుంటే, ఎందుకంటే మన వాళ్ళు ఉంటారు కదా, మన రిలేటివ్సో ఫ్రెండ్సో లేకపోతే ఎవరున్నా సరేను వాళ్ళకైనా సరే క్షేమం వాటిల్లాలి కాబట్టి ఈ విషయాన్ని మనం తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే యుఎస్లోను, అలాగే బెర్ముడాలోను, కెనడా, అలాగే గ్రీన్లాండ్, ఐర్లాండ్, ఫ్రాన్స్, ఇంగ్లాండ్, అలా బెల్జియము, అలాగే నెదర్లాండ్స్లోను, జర్మనీ, స్వీడన్, అలాగే ఫిన్లాండ్, రష్యా, ఇటలీ, ఉక్రెయిన్ వంటి దేశాల మీద ఈ యొక్క సూర్యగ్రహణం యొక్క ఇంపాక్ట్ అనేటువంటిది ఉండబోతున్నది. అయితే ఒక్కొక్క దేశాల్లో ఒక్కొక్క టైం లైన్ అనేటువంటిది రన్ అవుతుంటుంది కాబట్టి మనం యుఎస్ నుంచి పరిగణించుకుని దాన్ని బట్టి మీరు మీ యొక్క ప్రాంతీయ టైం లైన్ని అనుసంధానం చేసుకోండి. యుఎస్ ప్రకారం అయితే కనుకను 8 గంటల 50 నిమిషాలు పొద్దున 8:50 AM నుంచి సుమారుగా 12 గంటల 20 నిమిషాల వరకు కూడాను, మధ్యాహ్నం 12 గంటల 20 నిమిషాల వరకు కూడాను ఈ యొక్క సూర్యగ్రహణం యొక్క ఇంపాక్ట్ అనేటువంటిది ఉండబోతున్నది. కాబట్టి దీన్ని బట్టి మీ యొక్క టైం లైన్స్ ప్రకారము ఈ యొక్క సూర్యగ్రహణం యొక్క సమయాన్ని పరిగణించుకోవాలి.
సూర్యగ్రహణం అనేటువంటిది రాగానే ప్రధానంగా మనకు గుర్తు వచ్చేటువంటివి రెండు విషయాలు. ఒకటి ఆహార నియమాలు, రెండు గర్భిణీ స్త్రీ నియమాలు. అయితే ఆహార నియమాలను చూసుకుంటే కనుకను మనకి పొద్దున పూటే వస్తుంది కాబట్టిను మధ్యాహ్నం 12:30 తర్వాతే మీరు ఏదైనా సరే భోజన విషయాలని మనం కేటాయించుకోవడం చాలా మంచిది. దాని సమయం ఈ యొక్క గ్రహణ సమయంలో ఏది కూడాను తినకపోవడం అనేటువంటిది చాలా మంచి విషయము. అయితే గర్భిణీ స్త్రీలు ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక ఎక్కువగా ఈ యొక్క సూర్యకాంతి పడనటువంటి రూమ్లో ఉండడము, ఎక్కువగా కదలకుండా ఒకటే చోట ఉండడం, ఎక్కువగా ధ్యానం, దైవనామస్మరణం కానీ ధ్యానం కానీ చేసుకుంటూ ఉండడం చాలా మంచిది. ఈ యొక్క సమయంలోనూ కొంచెము ఈ యొక్క సూర్యుడి కాంతి పడకుండా ఉండేట్టుగా కర్టెన్స్ అవి వేసుకునేసి ఇంట్లో ఒక చోట భగవంతుడి దగ్గర లేకపోతే కనుక ఎక్కడైనా ఉండడం చాలా మంచిది. అదేవిధంగానే ఏదైనా సరే మీరు ఆహారం తీసుకోవాలంటే కనుక 7:30 లోపలే, మార్నింగ్ 7:30 లోపలే తీసుకోవాలి. మరలా మనకి గ్రహణం అయిన తర్వాత 12:30 తర్వాత మాత్రమే ఈ యొక్క ఆహారం అనేటువంటిది తీసుకోవాలి. ఖచ్చితంగా మనకి ఈ యొక్క గ్రహణం సమయంలో మీరు ఎటువంటి ఆహారం తీసుకోకపోవడం అనేటువంటిది పుట్టేటువంటి బిడ్డకి ఎంతో క్షేమాన్ని వాటిలో చేస్తుంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు ఈ నియమాన్ని పాటించాలి. సరే, ఈ యొక్క దేశాల్లో ఉన్నటువంటి వారికి ఎవరి మీద నెగిటివ్ ఇంపాక్ట్ ఉండబోతున్నది ఈ యొక్క గ్రహణం వల్ల అంటే కనుక ముందుగా చూసుకుంటే మీనరాశిలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో వస్తుంది కాబట్టి ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి ఎక్కువగా ఇంపాక్ట్ ఉంటుంది. మీనరాశి వారికి కూడాను ఎక్కువగా ఇంపాక్ట్ ఉండబోతుంది. దాంతోపాటు మనకి కుంభరాశి వారికి, మేషరాశి వారికి, సింహరాశి వారికి ఈ యొక్క గ్రహణం యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది ఉండబోతున్నది. అయితే దీనికి పరిష్కారం ఏమిటి అంటే గనకను మరుసటి రోజు అంటే 30 తారీఖు ఉగాది రోజున మీకు దగ్గరలో ఏదన్నా శివాలయం టెంపుల్ ఉంటే గనకను అక్కడికి వెళ్ళేసి ముందుగా గోధుమలు అలాగే మినుములు కేజీ కేజీ తీసుకోండి. ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకునేసి దాంట్లో ఈ వస్తువులన్నీ పెట్టేసి, అలాగే రాగి పాత్ర, ఒక చిన్న నెయ్యి, అలాగే మనకి సూర్యబింబమును సర్పబింబము అని చెప్పేసి దొరుకుతాయి. ఇవన్నీ కూడా తీసుకునేసి నవగ్రహాల దగ్గర చక్కగా దీపారాధన చేయండి. నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల గండ దోషములు మృత్యు దోషాలు తొలగిపోతాయి. అక్కడ దీపారాధన చేసిన తర్వాత నవగ్రహాలకి 27 ప్రదక్షిణాలు చేసుకునేసి ఆ యొక్క దేవాలయంలోనే ఆ యొక్క వస్తువులన్నీ కూడా దానంగా ఇవ్వండి. ఖచ్చితంగా వీలుంటే కనుకను ఈ యొక్క రాశుల వారు, ఇందాక మనం ఏదైతే 4 రాశులు చెప్పుకున్నామో ఆ యొక్క మీనరాశి, కుంభరాశి, మేషరాశి, సింహరాశి వారు వీళ్ళల్లో ఖచ్చితంగా ఈ యొక్క దానాలు చేయాలి. ఈ యొక్క దేశాల్లో ఉన్నటువంటి వారు అక్కడ దానం చేసిన తర్వాత రుద్రాభిషేకాన్ని చేసుకోండి. రుద్రాభిషేకం చేసుకునేటువంటి వీలు లేకపోతే కనీసం శివుడి దగ్గర అర్చన చేయించుకుని ఇంటికి రాగానే తలారా స్నానం చేసి బట్టలు తడిపేసేయండి. ఈ యొక్క చిన్న నియమం పాటిస్తే సరిపోతుంది. ఎటువంటి జపాలు కానీ హోమాలు కానీ ఎటువంటివి అవసరం లేదు. ఒకవేళ మీకు అక్కడ కుదరని పక్షాన వదిలిపెట్టకుండా ఇక్కడైనా సరేను, ఇండియాలో అయినా సరే మీ పేరెంట్స్ ద్వారానో లేకపోతే మీ ఫ్రెండ్స్ ద్వారానో ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించుకోండి మీ పేరు మీద వారం లోపల ఖచ్చితంగా. అంటే మనకి ఈ యొక్క గ్రహణం అనేటువంటి శనివారం వస్తుంది కాబట్టి మరలా శనివారం వచ్చే లోపల ఖచ్చితంగా ఈ యొక్క గ్రహ నియమం పాటించడం వల్ల దీని యొక్క ఇంపాక్ట్ అనేటువంటిది 6 మంత్స్ వరకు కూడా మీ మీద చూపిస్తుంది. కాబట్టి ఆ నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది లేకుండా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ 4 రాశుల వారు కూడాను ఈ నియమాల్ని పాటించండి ఎక్కువగా. ఎందుకంటే ఈ దేశాల్లో గమనిస్తే కనుక మొన్నే మనకి చంద్రగ్రహణం అయింది, మళ్ళీ 15 రోజులు పూర్తి కాకముందే సూర్యగ్రహణం కూడా రావడం వల్ల 2 గ్రహణాల యొక్క ఇంపాక్ట్ అనేటువంటిది దాదాపుగా ఇందాక మనకి చంద్రగ్రహణంలో ఏవైతే రాశులు చెప్పబడినాయో ఇక్కడ కూడా దాదాపుగా అవే రాశులు కనపడుతున్నాయి. కాబట్టి ఈ రాశుల వారు ఖచ్చితంగా గ్రహణ ప్రాయశ్చిత్తం అనేటువంటిది చేసుకోవడం చాలా మంచిది. ఈ విషయాన్ని గమనించండి, అపోహలకు దూరంగా ఉండండి. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.